నమస్తే, నేను మీ Kalarathna Mallam Ramesh, senior journalist. భారతదేశంలో బీజేపీ బలంగా ఉంది. బీజేపీ వ్యతిరేకంగా అనేక మంది ప్రయత్నం చేస్తున్నారు, పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే బీజేపీ హిందూ పార్టీ అని కావచ్చు, జాతీయత భావం ఉందని కావచ్చు, ఏదైనా కావచ్చు. కానీ బీజేపీకి వ్యతిరేకంగా ఎంతమంది ప్రయత్నం చేసినా బీజేపీ ఓడిపోవటం లేదు. వచ్చే ఎలక్షన్లో కూడా ఓడిపోయే అవకాశం లేదు. బలబలాలు మారొచ్చు, ఓడిపోయే అవకాశం అయితే లేదు. ఇప్పుడు మనం మాట్లాడేది ఏంటంటే, రెండు తెలుగు రాష్ట్రాలలో బీజేపీ డెవలప్ కావటం లేదు. అసలు దక్షిణ భారతదేశంలోనే డెవలప్ కాదు అంతగా. తమిళనాడు ఛాన్స్ లేదు, కేరళ ఛాన్స్ లేదు, కర్ణాటక ఛాన్స్ ఉంది. ఒకసారి కాంగ్రెస్, ఒకసారి బీజేపీ వస్తుంది. కర్ణాటక పరిస్థితి అది. మొన్న కూడా ఎంపీలు బీజేపీకి వచ్చి, అంతకుముందు కాంగ్రెస్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందింది, అంతకుముందు బీజేపీ వచ్చింది. అంటే కర్ణాటకలో కొంత పట్టుంది. ఎందుకు పట్టుంది అంటే అక్కడ ఆల్టర్నేట్ లేదు. ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ తీసుకుంటే తెలుగుదేశం వర్సెస్ వైఎస్ఆర్సీపీ, ఈ రెండు ప్రాంతీయ పార్టీ, జనసేన కూడా ఉంది. తెలంగాణ తీసుకుంటే మొదటి నుంచి కాంగ్రెస్కి బలం ఉండేది. మధ్యలో టీఆర్ఎస్ వచ్చిన తర్వాత మొత్తం గుంజేశాడు. తర్వాత టీఆర్ఎస్ ఓడిపోయింది, మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది. బీజేపీ ఇక్కడ పుంజుకుంటుంది అనే క్రమంలో ఆ మధ్య ఎలక్షన్ ముందు బండి సంజయ్ని మార్చటం, కవితని జైల్లోంచి విడుదల చేయటం, అంటే ఈ రాజకీయానికి సంబంధం ఉందా లేదా వేరే విషయం, ఆ జనం అనుకున్నది చెప్తుంది. ఇలాంటి కారణాల వల్ల ఏంటంటే బీజేపీ మీద కొద్ది ఫీలింగ్ తగ్గింది. ఫీలింగ్ తగ్గి ఏమైంది, ఎలక్షన్ కరెక్ట్గా ఎలక్షన్ సమయంలో ఏదో అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ ఓడించినప్పుడు కాంగ్రెస్కి వేశారు. తర్వాత పార్లమెంట్ ఎన్నికల్లో మోడీ మీద ఫీలింగ్ కావచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా కొంత బీజేపీతో లాలూచిపడ్డారు అని కావచ్చు, ఎనిమిది ఎంపీ సీట్లు బీజేపీకి వచ్చాయి. అది రికార్డే ఒక రకంగా. సరే, ఎనిమిది ఎంపీ సీట్లు మెరుగైనప్పుడు కూడా అది ఎందుకు వచ్చాయంటే టీఆర్ఎస్ సపోర్ట్తో వచ్చాయి ఇండైరెక్ట్గా, లేదా బీజేపీ బలంతో వచ్చిందా అనేది రెండు రకాల విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఇక్కడ ప్రధానమైన అంశం ఈరోజు మనం మాట్లాడుకుంది ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో బీజేపీ డెవలప్ కావటం లేదు, అవకాశం లేదు. ఎక్కడైతే పా ప్రాంతీయ పార్టీలు బాగా డెవలప్ అవుతున్నాయో, ఎక్కడైతే లౌకికవాదం అని కానీ అన్ని మతాలు ఒకటిగా ఉండాలని బలంగా మాట్లాడుతూ ఉండరు, కానీ అలా మాట్లాడుతూ ఓటు బ్యాంక్ రాజకీయాలు చేస్తున్నారో అది కాంగ్రెస్కి నష్టం కలుగుతుంది, బీజేపీకి నష్టం కలుగుతుంది. ఉదాహరణకు కాంగ్రెస్ వర్సెస్ బీజేపీ కర్ణాటకలో ఉంటే, టీఆర్ఎస్ వర్సెస్ కాంగ్రెస్ ఇక్కడ ఉంది తెలంగాణలో. చెప్పే ఇందాక ఆంధ్రప్రదేశ్లో అక్కడ మూడు పార్టీలు లోకల్ పార్టీస్ ఉన్నాయి, ప్రాంతీయ పార్టీలు. అలాంటప్పుడు ఈ రెండు రాష్ట్రాల్లో ఎందుకు డెవలప్ కావట్లేదు? దేశం మొత్తం బీజేపీ ఉన్న తరువాత, అంటే స్థానిక రాష్ట్రాలలో ఫలితాలు వేరుంటాయి, అయినప్పటికీ సెంట్రల్ గవర్నమెంట్ బలంగా ఆ పార్టీ ఉన్న తర్వాత ఇక్కడ ఎంత ట్రై చేసినా రావట్లేదు. ఎందుకు రావట్లేదు? ఇక్కడే కాదు, దక్షిణ భారతదేశంలో రావట్లేదు. ఎందుకు? బాగా ఆలోచించండి. బీజేపీ వాళ్ళు ఎప్పుడైనా గ్రామ కమిటీలు బలంగా వేసుకున్నారా? గ్రామ కార్యకర్తలను పలకరించారా?
మండల కమిటీలు బలంగా ఉన్నాయా? మండల కమిటీ సమావేశాలు జరుగుతున్నాయా? జిల్లా పార్టీ జిల్లా జిల్లాకు ఉన్నారు, అది కూడా నామకి వాస్తా. ఏది కార్యకర్త కష్టం వస్తే పట్టించుకునేవాళ్ళు లేడు. కొన్ని సందర్భాల్లో పాకిస్తాన్తో యుద్ధం జరిగినా, లేకపోతే ఏమైనా వివాదాలు వచ్చినా, లేకపోతే కొన్ని కొన్ని మతాల వారు కొన్ని ఇబ్బందులు పెట్టినా, ఈ సందర్భాలు ఏం జరుగుతుంది? బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు ప్రజలు, మోడీ వల్ల కూడా కావచ్చు. మరి బీజేపీ వైపు జనం మొగ్గు చూపుతున్న క్రమంలో అంతకుముందు నలభై ఆరు సీట్లు హైదరాబాదు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో బీజేపీకి వచ్చాయి. అది రికార్డు. అది అన్ని సీట్లు ఎప్పుడు రాలేదు. ఎందుకు వచ్చాయి? టీఆర్ఎస్కి వ్యతిరేకంగా వచ్చాయి. కాంగ్రెస్ అప్పట్లో నమ్మలేదు ఈ గత జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చెప్తున్నా. అందువల్ల అసలు జనం జనం కొంత బీజేపీ వైపు చూస్తుంటే ఈ బీజేపీ పెద్ద క్యాడర్ వాళ్ళు కానీ, మెయిన్ మెయిన్ లీడర్లు కానీ, గ్రామ కమిటీలు కానీ, మండల కమిటీలు కానీ, కార్యకర్తలు కష్టం వస్తే పట్టించుకోవడం కానీ ఏమీ లేకుండా పార్టీ డెవలప్ కావాలంటే అవుతుందా? పాకిస్తాన్ యుద్ధం చేస్తే డెవలప్ అవుతుందా? కార్యకర్త కష్టం వస్తే ఆదుకుంటే అప్పుడు డెవలప్ అవుతుంది. అందుకోసం కార్యకర్త కష్టం వస్తే ఆదుకోవటం కానీ, గ్రామాల సమస్యలు పట్టించుకోవటం కానీ, మండల సమస్యలు పట్టించుకోవటం కానీ, మండల కమిటీ గ్రామ కమిటీలు పటిష్టం చేసుకోవటం కానీ, జాతీయత భావాన్ని మరి పెంపొందించే క్రమంతో పాటుగా ప్రజా సమస్యలు పట్టించుకోవటం కానీ, ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేయటం కానీ, ప్రజల్లో కలిసి తిరగటం కానీ, ప్రజలను కలుపుకోవటం కానీ ఆ విషయంలో మరి బాగా వీక్ ఉంది. కాబట్టి ముందు అది చేయండి, రాజకీయ పార్టీగా డెవలప్ చేయండి. చేయకుండా ఖమ్మంలో ఉదాహరణ తీసుకుంటే చర్చి కంపౌండ్ దగ్గర ఒక చిన్న వివాదం వచ్చింది. చర్చి కంపౌండ్ ముత్యాలమ్మగుడి సెంటరు, అది చర్చి కంపౌండ్ అనేది కంపౌండ్ లోపల ఉంటుంది. ఆ సెంటర్లో ముత్యాలమ్మ విగ్రహం ఉండాలి, అది ముత్యా ముత్యాలమ్మ సెంటరు, మేరీమాత విగ్రహం లేదా యేసుబాబు విగ్రహం పెట్టకూడదని గతంలో ఒక వివాదం జరిగినప్పుడు పోలీస్ కేసులు కూడా పెట్టడం జరిగింది. దాంతో ఒక యువకుడు ఆత్మహత్య చేసుకున్నాడు, బీజేపీ. ఆ రోజు అదే టెంప్టేషన్. తర్వాత అతని ఆనవాళ్ళు కూడా లేదు, అతనికి సంబంధించినటువంటి ఏ మాత్రం ఇప్పుడు అతని పేరుతో ఒక హాల్ కట్టించడమో లేకపోతే ఒక కార్యక్రమం నిర్వహించడమో ఏడాది ఏడాది ఏ మొక్కుబడిగా కాదు, ఆత్మహత్య చేసుకున్నాడండి అతను. మాటల పార్టీ కోసం, దేశం కోసం, తను నమ్మిన సిద్ధాంతం కోసం, కొంత మతం కోసం. అలాంటి వాళ్ళని కూడా మీరు జనానికి గుర్తు లేకుండా చేస్తారు. అంటే బీజేపీ లోపం ఏంటంటే కింది క్యాడర్ని అంతగా పట్టించుకోవటం లేదనేది ప్రధాన లోపం. కాబట్టి గ్రామాలు, మండలాలు, కింది క్యాడర్ కార్యకర్తలు వాళ్ళందరినీ పట్టించుకుంటే, ప్రజా సమస్యల కోసం కూడా కృషి చేస్తే అప్పుడు మీరు తీసుకున్న జాతీయ జాతీయతవాదం, మతం అనేది రెండు యాడవుతాయి. మతం జాతీయతవాదం అంటే కుదరదు. ఎందుకంటే ఈ లౌకికవాదం పేరుతో కావచ్చు, ఈ విదేశాల నుంచి వచ్చే నిధుల కారణం వల్ల కావచ్చు, ఈ జాతీయతవాదాన్ని వ్యతిరేకిస్తూ జాతీయ వ్యతిరేక భావం భావాన్ని పెంపొందింపజేసుకుంటా చాలామంది అందు ఆ నేపథ్యంలో ప్రజల్ని ముందు పట్టుకోండి, వివిధ వర్గాలను పట్టుకోండి, ప్రజా సమస్య కోసం కృషి చేయండి, ప్రజల్లో తిరగండి, ప్రజల్ని కలవండి. విఐపీ లాగా అక్కడ కూర్చుంటే మీ దగ్గరికి సమస్యల పరిష్కారం కోసం మంత్రుల దగ్గరకు, ప్రజాప్రతినిధుల దగ్గరకు ప్రజలు తిరిగితే అది ఫ్యాన్సీ లాగా ఉంటే కుదరదు. కాబట్టి హిందీ క్యాడర్ని పట్టించుకుంటే హిందీ క్యాడర్ని పట్టించుకుంటే పార్టీ కాసింత డెవలప్ అవుతుంది. అది జరుగుతుందన్న నమ్మకం నాకు లేదు. ఈ కారణం వల్ల ఈ తెలుగు రాష్ట్రాల్లో కానీ దక్షిణ భారతదేశంలో కానీ అంతగా డెవలప్ కావటం లేదు. కేవలం జాతీయతవాదం పెట్టుకున్నంత మాత్రాన, కొంత మతాన్ని పెట్టుకున్నంత మాత్రాన డెవలప్ కావటం కష్టం. ఆలోచించి ఆ విధానాన్ని మార్చుకుంటే కొంత డెవలప్ అయింది. లేకపోతే బీజేపీ ఎట్టి పరిస్థితులు కూడా తెలుగు రాష్ట్రాల్లో డెవలప్ కాదు, దక్షిణ భారతదేశంలో కూడా డెవలప్ కాదు. ఈ సంఘర్షణ ఇలాగే జరుగుతూనే ఉంటుంది.